నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ల్యాండ్ వచ్చేసరికి HM పాడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఇక ల్యాండ్ విస్తీర్ణం చూస్తే మొత్తం పదకొండు ఎకరాలుగా ఈ పొలం ఉందండి. ఈ పదకొండు ఎకరాల్లో పది ఎకరాల రిజిస్ట్రేషన్ ల్యాండు, ఒక ఎకరా వచ్చేసి అసైన్మెంట్ ల్యాండ్ అండి. ఓన్లీ రిజిస్ట్రేషన్ ల్యాండ్కు మాత్రమే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర ఐదు లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే ఫైనల్ అండి, ఎటువంటి రేట్లు ఉండవు. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి తార్ రోడ్లో నుంచి కేవలం రెండున్నర కిలోమీటర్ దూరంలో ట్వంటీ ఫైవ్ ఫీట్ గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్ వరకు అయితే రోడ్డు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ల్యాండ్కి ఫ్యూచర్లో వెలుగొండ ప్రాజెక్టు కెనాలు వాటర్ అయితే వచ్చే అవకాశం ఉంది. పొలంలో ప్రజెంట్ అయితే మినుము పంట వేసి కట్ చేస్తున్నారు. ఇక ఈ ల్యాండ్ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.